వినరా వినద ఓ నరుడా బ్రహ్మం మాట గోదుర కాల జ్ఞానం కల్లగాదుర వినరా వినదా ఓ నరుడా సదిగాం చదివామంటారు విజ్ఞానం పెరిగిందంటారు మూగ జీవులను రాళ్లకు ఎందుకు బలి ఇస్తారు వినదా వినదా ఓ నరుడా ఓవగలేరు ఒళ్ళు వంచి పని చెయ్యగలేరు తేరగ వస్తే తిందామంటూ తిన్నింటి వాదాలు లెక్కబెడతారు వినదా వినదా ఓనరుడా ప్రభుత్వమునే మారేను ప్రజారాజ్యమే వచ్చేను సత్తాలెన్నో తెచ్చేను జనులను తికమక